టీడీపీ అధినేత చంద్రబాబు వాలంటీర్లు ఇబ్బంది పడుతున్నారన్నారు అనంతపురం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అనంత వెంకట్రామిరెడ్డి. వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రతి ఇంటికి వెళ్లి వృద్ధాప్య పెన్షన్ ఇచ్చేవారని, చంద్రబాబు వాలంటీర్ల విధులకు భంగం కలిగించారని ఆరోపించారు. పేదలకు మేలు చేస్తే బాబు సహించలేరంటున్న ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డితో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
ఎన్నికల హడావుడైతే పూర్తి స్థాయిలో జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితి. అదే అదే నేపథ్యంలో అనంతపురం నగరంలోని సిట్టింగ్ ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డికి మరోమారు టికెట్ కేటాయించడం జరిగింది. ఏదైతే ఇక్కడ రామ్నగర్లో ప్రచారం జరుగుతున్నటువంటి సార్, ఈ యొక్క ప్రచారంలో ఏదైతే టీడీపీ వాళ్ళు పెన్షన్లు పెద్ద రచ్చగా మార్చినటువంటి పరిస్థితి ఉంది. వారు ప్రతిసారి కూడా ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోసే విధంగానే మాట్లాడుతున్నటువంటి పరిస్థితి, ఏ రకంగా చూడాలి?
ఈ దారుణానికి ఒక మరొక మారు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వారు కానీ లేకపోతే భారతీయ జనతా పార్టీ ప్రతిపక్ష పార్టీలు, ముఖ్యంగా ఈ మూడు పార్టీలు కూడా చాలా కర్కశంగా వ్యవహరించినారు. కూడా ఒక మానవత్వంతో వ్యవహరించాల్సిన వాళ్ళు నాయకులు అని చెప్పి వాళ్ళు మానవత్వం నయించే వాళ్ళు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండని చెప్పి chandrababu naidu గారు కూడా ఒక కుట్రపూరిత రాజా రాజకీయం చేయాలని చెప్పేసి వాలంటీర్లు ఎన్నికల సమయంలో ముందు కూడా పెన్షన్ ఇస్తే ఓటు జగన్మోహన్ రెడ్డికి ఏడ ఓటేస్తారో ఏడ చెప్తారో అని చెప్పేసి కోర్టుకు పోయి ఎలక్షన్ కమిషన్ దగ్గర పోయి అనేకం కూడా ఒక ఆరు నెలల నుంచి కూడా రిపోర్ట్ చేసుకుంటూ కంప్లైంట్ చేసుకుంటూ ఈరోజు కోర్టు పోయి ఒక ఆర్డర్ తీసుకొచ్చారు, వాలంటీర్లు చేస్తా పెన్షన్లు పుట్టించకూడదు. అందుకోసమే ఈరోజు అసలు నడవడానికి కూడా చేతకాని వారు, మంచం దగ్గర నుంచి కనీసం చేతుల్లో ఎత్తుకోవాలన్నా కూడా ఎత్తుకోలేని వారు కూడా ఈరోజు కిలోమీటర్లు, రెండు కిలోమీటర్లు, మూడు కిలోమీటర్లు, కొన్ని గ్రామాల్లో అయితే కొండలు వాగులు కూడా దాటిపోవాల్సిన పరిస్థితి కూడా వచ్చింది, లేకపోతే పెన్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి. ఈ దారుణానికి కేవలం తెలుగుదేశం పార్టీ వారు మాత్రమే కారణం. అందుకోసమే ఆడికి కూడా నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మానవతావాది కాబట్టి అతను మొదటి నుంచి కూడా ఈ ఐదు సంవత్సరాలు అంటే దాదాపుగా యాభై తొమ్మిది నెలలు కూడా కంప్లీట్గా కూడా మానవతావాదిగా వ్యవహరించాడు. ఈరోజు ముఖ్యమంత్రిగా కాదు, పరిపాలకుడు కాదు, ఒక మానవతావాదిగా కూడా ఈరోజు కూడా చూశారు. అందుకోసమే ఎవరైతే నడవలేని పరిస్థితి ఉన్నారో వారికి కేవలం అధికారులు కూడా ఇంటి దగ్గరికి పోవాలని చెప్పి ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. అందుకోసం ఈరోజు సాయంకాలం ఐదు గంటలు ఉంది, ఎవరు అధైర్యపడద్దండి, ఇంకా రెండు నెలలు మాత్రమంతే. ఇప్పుడు ఎవరైతే చేతనైతే వారంతా కూడా సచివాలయానికి పోయి తీసుకోండి, చేతకాని వారందరికీ కూడా వారే అధికారులే వచ్చేసి ఈరోజు వెల్ఫేర్ సెక్రటరీనో ఎవరో ఒకరు అధికారులే వచ్చేసి చేస్తారు. అందుకోసమే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వారికి చేదోడుగా ఉండాలని అన్ని రకాల కూడా సాయం చేసుకుంటూ పెన్షన్లు ఇచ్చే ఇవ్వడానికి సాయం చేసుకుంటూ కూడా ఈరోజు కూడా ముందుకు పోతూ ఉన్నారు.
ప్రధానంగా చూసినట్టయితే ఏదైతే ప్రభుత్వం దగ్గర ఖజానా లేకపోవడంతోనే ఒకటి రెండు తేదీల్లో ఇవ్వాల్సినటువంటి పెన్షన్ని మూడో తారీఖు ఇస్తామని చెప్పి చెప్తున్నారు.
వా వా ప్రజలందరికీ కూడా తెలుసు, ప్రభుత్వం దగ్గర ఖజానా ఉండి ఈరోజు ఎలా ఇస్తున్నారు? ఖజానా లేకపోతే ఏప్రిల్ ఒకటో తేదీ రెండో తేదీ ఈ సంవత్సరమే కాదు, ఆగా మార్చి ముప్పై ఒకటి ఫైనాన్స్ ఇయర్ ఎండ్ అవుతుంది కాబట్టి మరుసటి ఒకటి రెండు రోజులు కూడా ప్రతి బ్యాంక్ కూడా సెలవు అని చెప్పి దేశం ఇక్కడే కాదు భారతదేశం అంతా కూడా అన్ని బ్యాంకులు సెలవు కాబట్టి ఇప్పుడే కాదు, మేము పెన్షన్లు ఇచ్చినప్పటి నుంచి, రాజశేఖర్ గారు పెన్షన్లు ఇచ్చినప్పటి నుంచి కూడా ఆ రెండు రోజులు కాకుండా ఏప్రిల్ మాత్రము మూడో తేదీ నుంచే పెన్షన్లు ఇచ్చే దానికి తప్ప ఏ మాత్రం ప్ర మా దగ్గర డబ్బు లేదే లేదని కాదు. ఇంత ఐదు సంవత్సరాలు ఇదే మాట్లాడారు, ఐదు సంవత్సరాలు ఇదే మాట్లాడారు. అప్పులు కావాలి, ఇవ్వాలి, సంక్షేమం ఇవ్వలేడు, వచ్చే సంవత్సరం ఇవ్వలేడు, రెండో సంవత్సరం ఇవ్వలేడు, ఇదే విషయాలే కదా మాట్లాడింది. ఐదు సంవత్సరాల నిర్వి నిర్విరామంగా కూడా ఏ మాట చెప్పామో అన్నీ కూడా అమలుపరిచిన ఘనత మా party ప్రభుత్వందే, వైఎస్ఆర్ కాంగ్రెస్ party ప్రభుత్వే. మరొక మారు విజయ డంకా మోగించబోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ party పెద్ద మెజార్టీతో. మొన్న గెలిచిన దానికి కూడా అత్యధికమైన సీట్లు కూడా ఎక్కువగా కూడా గెలుచుకొని రెండో మారు కూడా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అని చెప్పి కూడా
వాలంటీర్లతో బలవంతంగా రాజీనామా చేపిస్తున్నారని చెప్పి వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు.
ఎవరు లేదు, అవసరం వస్తే వీళ్ళందరూ కూడా ఇటువంటి అడ్డంకులు సృష్టిస్తామంటే దాన్ని కూడా ఛేదించుకొని మాకు అవసరం లేదు. ఈ volunteer పదవిని కూడా త్యాగం చేసి కూడా మేము పోవడానికి కూడా ఈ రాష్ట్రంలో ప్రతి volunteer కూడా సిద్ధమైనాడు అని కూడా మేము చేస్తున్నాం.
ఇదే ఇక్కడ చూసినట్టయితే పరిస్థితి. ఏదైతే పెన్షన్లు ఏదైతే ప్రధానంగా టీడీపీ ఏదైతే ఈ యొక్క పెన్షన్ల వివాదం అయితే పూర్తి స్థాయిలో ఏమీ లేదంటూ కూడా అనంత వెంకటరామిరెడ్డి కొట్టేసినటువంటి పరిస్థితి ఉంది. ఏదే అనంతపురంలో ఈ యొక్క ఆయన ప్రచారం అయితే పూర్తి స్థాయిలో ఇప్పటికే గడప గడపకు తిరిగారు. అదేవిధంగా ఇప్పుడు కూడా డోర్ టు డోర్ క్యాంపెయిన్ అయితే పూర్తిగా చేస్తున్నారు. రానున్న రోజుల్లో ఆయనే విజయడంకా మోగించబోతున్నట్లు ముక్తకంఠంతో వెల్లడించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ చాంద్ బాషాతో Lokesh, four sides T V news, Anantapuram నుంచి.